హలో అండి, ఒక్కసారి కర్రీ ఇలా చేసి పెట్టండి. వంకాయ కర్రీ నచ్చని వాళ్ళంటూ ఉండరు, అంత tasty గా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో ఇలా వంకాయ కర్రీ వేసుకొని తింటే ఆహా ఎంత బాగుంటుందో. ఈ కర్రీల మీదకి నాన్ వెజ్ కర్రీలు ఏం పనికొస్తాయండి. ఓకే అండి, కర్రీ ఎలా చేశానో చూసేద్దాం. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో పచ్చిమిర్చి కారానికి తగ్గట్టు, అలాగే వేయించిన పల్లీలు, వెల్లిపాయలు, అలాగే కొత్తిమీర, సాల్ట్, పసుపు, కొద్దిగా జీలకర్ర యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మరి మెత్తగా కాకుండా ఇలా పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆ స్టఫ్ అంతా కూడా ఇలా వంకాయలలో పెట్టేస్తే సరిపోతుందండి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కగానే ఒక్కొక్క వంకాయని ఇలా నెమ్మదిగా ఆయిల్లో వేసుకొని ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని మగ్గించుకున్నాక స్పూన్ తోటి ఇలా టర్న్ చేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఇంకొక టెన్ మినిట్స్ కుక్ చేసుకుంటే మీడియం ఫ్లేమ్లో మన వంకాయ కర్రీ రెడీ అయిపోయినట్టే అండి. ఏంటి కొద్దిగా ఉందనుకుంటున్నారా? ఆల్రెడీ తినేసారు మా వాళ్ళు, అంత tasty గా ఉందండి.